బీసీలను ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటున్నారు. టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వట్టే జానయ్య యాదవ్ మాట్లాడారు. రాజకీయ పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసి వారి నిజమైన అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయని టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సిన బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తూ ఆయన అన్నారు. తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ తొమ్మిది మోసపూరిత కుట్రగా పేర్కొంటూ బీసీల హక్కుల్ని హరిస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీసీలు విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనుకబడిపోవడానికి కారణం అన్ని పార్టీల నిర్లక్ష్యమేనని, బీసీలకు నిజమైన న్యాయం జరగాలంటే వారు ఐక్యంగా నిలబడాలి అని జానయ్య యాదవ్ పిలుపునిచ్చారు. టీఆర్పీ పార్టీ ఎల్లప్పుడూ బీసీల హక్కుల కోసం నిత్యం పోరాడుతుందని ఆయన పేర్కొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల యొక్క మరి డిమాండ్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన, ఇవ్వకూడదనేటటువంటి కుట్రదారుల యొక్క కుట్రలు మరి బహిర్గతమయ్యి మరి కోర్టుల దగ్గరికి చేరిన తర్వాత ఆ కోర్టు నిర్ణయాలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మెజారిటీ ప్రజల్ని మోసపూరితమైనటువంటి మాటలతోని, మోసపూరితమైనటువంటి కుట్రలతోనే పాలించుకుంటూ మరి నేటి వరకు కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు అందకుండా మరి ఈ జాతుల యొక్క వాటాని మరి దిగమింగి మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నోటికాడికి వచ్చినటువంటి ముద్దని మరి కాళ్ళతో తన్నేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే బంద్కు పద్దెనిమిదో తారీఖు నాడు బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ జేఏసీల బంద్కు ఈ పార్టీలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని పేపర్లలో వార్తలకు, పత్రికలలో, టీవీలలో న్యూస్ వరకు మాత్రమే.